సర్వ కృపానిధియగు యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానాన్ని ఆరంభించుకుందామండి. మరి మనకెన్నో జీవితంలో బంధాలు ఉంటాయి, వందల బంధాలు ఉండవచ్చు. కానీ కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ వంద బంధాల్లో నిజమైంది ఏదో. క్రీస్తు బిడ్డలు, దైవ సేవకులు మాత్రమే మనల్ని ఆదరించగలరని నమ్ముకుని ప్రభు వైపు చూద్దాం. మరి ఒక అస్థిపంజరాన్ని చూస్తూ నీ అందం ఎక్కడిది, నీ బలం ఎక్కడిది, నీ ఆస్తి అంతస్తులు ఎక్కడున్నాయి, నీ కులము మతము ఎక్కడ, నీ అహం ఎక్కడ, ఏది నీ గురి అని ఆలోచిస్తే మరి సమస్తము వ్యర్థమన్న ప్రసంగి మాటలు మనం నమ్మాలి. మంచితనానికి విలువ లేదని ఎంత నిజమో మన మంచితనమే మనల్ని కాపాడుతుందనేది కూడా అంతే నిజం. విలువ అనేది ఇచ్చి పుచ్చుకునేది. మనం ఇవ్వగలిగినప్పుడే దాన్ని తిరిగి అందుకోవడానికి అర్హులం అవుతాం. ఈ మంచితనము అనేది మరి గలతీ 5:22లో ఉండేటువంటి ఆత్మఫలాల్లో ఒకటి. దేవుణ్ణి మనం నమ్ముకుని ఆత్మఫలాలు ఫలించే అనుభవంలోనే ఆ మంచితనం మనం పొందుకుంటాం. నిన్నంతా గతం, నేడంతా సుఖం, ఇక రేపటికి ఎందుకు భయం, నీదే జయం, సాగించుమా పయనం, సాగించు అలుపెరుగని జీవిత పయనం. అందుకనే పౌలు అన్నాడు, గురి వద్దకే ఓర్పుగా పరిగెత్తాలని. మరి మనం చెప్పే నీతులు నీడనివ్వవు, సామెతలు సంపదలనివ్వవు, ఆణిముత్యాలు ఆకలి తీర్చవు, సుభాషితాలు సుఖాలనివ్వవు, మంచి మాటలు మరణాన్ని ఆపవు, సూక్తులు సుగుణాలు ఇవ్వవు, కొటేషన్లు కోరికలు తీర్చవు, శ్లోకాలు స్తోమతను ఇవ్వవు, ప్రవచనాలు ప్రపంచాన్ని మార్చవు, తత్వాలు తలరాతలు మార్చవు. నిత్యము మారని నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు మాత్రమే సమస్తము మరి స్వాధీనంలో ఉంచుకుని మనల్ని నడిపించగలడని నమ్ముదాం. ఆకలిగా ఉన్నవాడికి గుప్పిడన్నము, ఆపదలో ఉన్నవాడికి కొంచెము సాయము, బాధలో ఉన్న వారికి కొంచెం ఓదార్పు అందించడమే నిజమైన మానవత్వం. అది నిజమైన క్రీస్తు బిడ్డలు మాత్రమే చేయగలరు. మరి అమ్మ ప్రపంచానికి నిన్ను మరి పరిచయం చేస్తుంది కదా, నాన్న ప్రపంచాన్ని నీకు పరిచయం చేస్తాడు. అయితే మరి జీవితం అమ్మది, జీవనం నాన్నది. కానీ గర్భంలో పిండంగానే దేవుడు కన్నులు చూచి మన ఎముకలు ఎదుగుదలను చూసే దేవుడు ఉన్నాడని 139వ కీర్తనలో దావీదు చెప్పలేదా? మనం ఆయన అరచేతిలో చెక్కుకున్న దేవుడు మనకున్నాడు. నిర్విచారము, నిశ్చింత, గర్వము, స్వాతిశయము, అన్యాయము, దుర్మార్గము వీటిని ప్రభు సహించడు. వీటి ఛాయలు కూడా మన దగ్గరికి రానికుండా జాగ్రత్త పడదాం. ఆమోసు 6లో ఉన్నది. అయితే మన అనుభవాల్లో మరి ఇంగ్లీష్లో ఒక మాట చెప్పారు, your voice for kindness, your ears for compassion, your hands for charity, your mind for truth and the heart for love. When you bless others, you bless yourself in the process. చక్కటి మాట అండి. నీ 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 స్వరము దయతో ఉండాలి. తర్వాత నీ మరి ఎంతో మరి కనికరంతో నీ చెవులు వినాలి. తర్వాత నీ చేతులు దాతృత్వంతో ఉండాలి. మరి సత్యంకు నీ మైండ్ ఉండాలి. నీ హార్ట్ అంతా ప్రేమతో నింపాలి. తర్వాత అప్పుడు నువ్వు ఇతరులను ఆశీర్వదిస్తే తిరిగి నీకు దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు కదా. దుప్పి నీటి వాగుల కొరకు తపన మన జీవితాల్లో దేవుని కొరకు ఉండాలి అనేదే మనకి ధ్యేయం. అయితే మనం చెప్పటం కాదు, మనం ప్రవర్తనలో కూడా సరిగా ఉండాలి. సకల జనులకు వేరుగా ఉండాలి. మరి కొందరు సాక్ష్యాలు జైల్లో ఉండగా ప్రభు వారిని సంధించటం మనం గమనిస్తాం. మన జీవితాల్లో ఏ టైంలో సంధించాడో మన మారుమనసు స్థిరత మనం గుర్తుపెట్టుకుని దాన్ని మనం డెవలప్ చేసుకుంటూ ఆత్మీయంగా ఎదగాలి. అయితే ముఖ్యంగా చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పే ముఖ్య విషయాలు 3 విషయాలు ఉన్నాయి. బైబిల్లో ముఖ్య విషయము అనే మాట బట్టి, ఆ రెఫరెన్స్ని బట్టి కొన్ని తలంపులు పెట్టుకుందాం. తర్వాత రెండవదిగా అగ్ని వంటి మండే హృదయంతో మనం సేవ చేయాలి, రెండో భాగం. ఈ రెండు భాగాలు ఈరోజు చెప్పదలుచుకున్నాను. సామెతలు 4:23, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా, అది నేను చెప్పే మాట, మీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ముఖ్యమైనది మన హృదయాన్ని కాపాడుకోవాలి. చాలా మందికి చాలా అవకాశం, చాలా పనులు ఉన్నాయండి అని మనం తప్పించుకుపోతాం దేవుని వాక్యం వినటానికి. కానీ ముఖ్యంగా మనం వాక్యం విని మన హృదయాన్ని భద్రపరుచుకోవాలి. మరి ఎవరైనా సరే ఒక వర్తమానం సిద్ధపడాలంటే మరి ఎంతో శ్రమపడాలండి. హృదయాన్ని సిద్ధపరచుకుంటే అవసరం. మరి హృదయాన్ని శుద్ధి గల వారి ధన్యులని మత్తయిలో చెప్పబడలేదా? భాగ్యవంతులు, హృదయ శుద్ధి గల వారి ధన్యులు, వారు భాగ్యవంతులు, వారు దేవుని చూస్తారు. ఆయన ముఖ దర్శనం చేయాలంటే హృదయం యథార్థంగా ఉండాలి. స్థలము, ధనము, పిల్లలకు మరి క్షేమము ఇవన్నీ కూడా మనకి ఆయన చిత్తంలో అడిగితే ఇస్తాడు. కానీ ఆయన ముఖదర్శనం మనకు కావాలి. మరి 1 తిమోతి 2:8 ప్రతి స్థలమును అందును సంశయం లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించాలి. వట్టి చేతులు కాదు, పవిత్రమైన చేతులతో ప్రార్థించాలి. ఇక్కడ చక్కటి వాక్యం ఉంది, విలాప వాక్యాలు 3:4. ఆకాశమందున దేవుని వైపు హృదయము చేతులు ఎత్తి పవిత్రంగా ఉంచుకొని మనం ప్రవేశించాలి. హృదయం పవిత్రంగా ఉంచుకొని అప్పుడు చేతులు ఎత్తాలి అని చెప్పారండి. మనం ఉట్టి చేతులు ఎత్తటం కాదు, హృదయం కూడా పవిత్రంగా ఉంచుకుని చేతులు ఎత్తాలట. కోపము మనసులో నుండి అది మరి కోపం మనసులో ఉంటే చేత్తో చేయి ఎగురుద్ది. మరి కోపం ఎక్కడి నుంచో మనసులో నుండి వస్తుంది. కాబట్టి ఆ మనసుని పవిత్రంగా కాపాడుకోవాలి. ఏ ఏ విషయాల్లో మనం మరి 1 యోహాను 3:20 హృదయం దోషారోపణ చేస్తుంది. పవిత్రంగా ఉంటే ధైర్యంగా ఉంటాం, సమ్మతి కలిగి ఉంటాం. ఒకవేళ తప్పు చేస్తే క్షమాపణ అడగాలి. శిరసు వంచి తప్పు ఒప్పుకుంటే మనం ధైర్యంగా సింహంలాగా లేస్తాం. మరి యోబు 19:3లో మరి 10 సార్లు నిందించారు, సిగ్గులేక బంధించి యోబు స్నేహితులు భక్తిని సంశయించారు, తెలిసిన వారు కూడా విమర్శించారు. యోబు 27:6లో నా నీతి, అప్పుడు ఏమన్నాడంటే నా నీతిని గట్టిగా పట్టుకుందును. అక్కడ మంచి మాట, నా హృదయములో యథార్థత ఉంది, అది నన్ను నిందించదు. మనం అండి యథార్థంగా ఉంటే ఎంతమంది ఎన్ని మాట్లాడుకున్నా మనకు లెక్కలేదు. ప్రభు ఎడల మనకి యథార్థత ఉంటే చాలు. అందుకే మన మనసును కాపాడుకోవాలి. మనకే హృదయంలో సంతోషము, శాంతి యథార్థంగా ఉంటే మిగిలిపోద్దండి. అది దానం చేసేటప్పుడు రహస్యంగా చేయాలి, రహస్యంగా కూడా ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. వేషధారణ వద్దు. ధర్మాలు, ఉపవాసాలు, ప్రార్థనలు బయట బయట కనిపిస్తే కానండి దేవుడు హృదయాన్ని చూస్తాడు. తండ్రి కూతురికి మరి అధికారం ఇచ్చాడట. అన్ని ఒక తండ్రి కూతురికి అధికారం ఇచ్చి అన్ని రూమ్స్ మీద, అన్ని ఆస్తి మీద మరి అధికారం ఇచ్చి, తాళాలు ఇచ్చి, తాళాలు గుర్తంతా ఇచ్చి, ఆ పంట, చెరువులు, వ్యాపారాలు అన్నీ ఇచ్చాడట. అన్నీ ఇచ్చిన తర్వాత అన్ని తాళాలు మరి విదేశం వెళ్ళిపోయాడట. తిరిగి వచ్చాక, అమ్మ అన్నీ సరిగ్గా ఉంచుకున్నావా అంటే, సరే నాన్న అంటే, అన్నీ తెచ్చావా తాళాలన్నీ అంటే, అన్ని తాళాలు తెచ్చా అందంట. సరిగ్గా చెప్పు అంటే అప్పుడు తడుముకుని ఓ చిన్ని తాళం ఉంది, అది ఇవ్వలేదు అందంట. ఆ తాళం నాకు ఇచ్చే అన్నాడంట. నేనేమో నేనే నేనే అని నసుగుతుందంట. అది అప్పుడు ఆ తాళం అడిగి తీసుకున్నప్పుడు ఆ పనివాళ్ళతోటి కూడా ఆ తాళం అనుభవం కానీ ఆ గది వైపు కానీ రానిచ్చేది కదట. దాంట్లో ఏదో ఉందని అనుమానం ఉండేదంట. కానీ తీరా తీస్తే తను ఎన్నో విలువైన అన్ని ఆ చిన్ని గదిలో పెట్టి చిన్ని తాళం వేసిందట. మనం కూడా ఎన్నో దేవునికి సమర్పిస్తాం, కానీ ఏదో చిన్న బలహీనత మన హృదయంలో దాగి ఉంటుంది. అది కూడా మన దేవునికి ఇచ్చేయాలి. ఆయన దగ్గర లెక్క మనం హృదయం నిందారహితంగా ఉండాలి. మన హృదయంలో యథార్థత ఉండాలి. అబ్షాలోము కూడా మన హృదయంలో చిన్న పగ కూడా దాచుకోకూడదండి. నిజంగానే మన బలహీనమే. ఏదో ఒక మనసు ఒక మనిషిని చూస్తే ఎప్పుడో ఒకసారి అన్న మాట జ్ఞాపకం వచ్చి గుండెల్లో ఎక్కడో దాగి ఉంటుంది. అది కూడా సరి చేసుకుందామని ఇక్కడ చెప్తున్నాడు. అబ్షాలోము కూడా అది సోదరి చక్కంది తామరు. అమ్నోన్ అనే అతను కజిన్ అవుతాడు. అతను చెడుగా ప్రవర్తిస్తాడు. అప్పుడు అబ్షాలోముకు చాలా కోపం వస్తుంది. నాన్న దావీదు ఎందుకు రోషపడలేదని నాన్న మీద చాలా కక్ష కడతాడు. చాలా విరోధంగా ఉండటానికి కూడా కారణం అదే. లోపల హృదయంలో కాచుకోక పగ పెంచుకుని అది క్షమించి వదిలేస్తే ఏ గొడవలు వచ్చే కాదు. కానీ కపటంగా పిలిచి అమ్నోను చంపేస్తాడు. ఈ రకంగా మనం లోపల ఉండి రెండో సందర్భంలో ఎంతో గొప్ప భక్తుడు అనుకున్న దావీదు మాత్రం ఏం చేశాడండి? 2 సమూయేలు 16:10లో షిమీ అనేవాడు బాగా తిట్టి శపిస్తాడు. అప్పుడు అంటాడు, మరి చంపేస్తామని చుట్టుపక్కల తన అనుచరులు ఎంతో బలవంతులు ఉంటారు. వాళ్ళందరూ అంటారు, ఏంటి నిన్ను ఎంత భయంకరంగా తిడుతున్నాడు, నేను చంపేస్తావాడిని షిమీని అని అంటే వద్దు వద్దు అని చెప్పి తను ఆపుతాడు. అప్పుడు క్షమించినట్టుగా ఉంటాడు. కానీ అప్పుడు దాచుకుని ఆ మనసులో ఎంతో కాలం చచ్చిపోయేదాకా దాచుకుంటాడండి దావీదు. అయితే 2 సమూయేలు 19:19లో వాడు షిమీ అనేవాడు మళ్ళా పశ్చాత్తాపడి, నా ఏలినవాడా మూర్ఖంగా చేశాను, నాకు మరణపాత్రుడిని అని చెప్పి తను వచ్చి అడుగుతున్నప్పుడు సరే సరే క్షమించంలే మనసులో తీసేసి అని పంపించేసేస్తాడు. కానీ మరి చివర మరి ఏ రకంగా మరి చేశాడు అంటే మరి చేదు లోపల ఉంచుకున్నాడు. అయితే సొలొమోను ముసలితనంలో పిలిచి ఏమన్నాడు తెలుసా? ఎప్పుడో నాకు షిమీ తిట్టాడురా, వాడు ముసలోడైపోయి సమాధికి వెళ్ళేటప్పుడు సంతోషంగా ప్రశాంతంగా వెళ్ళకూడదు, వాడిని నువ్వేం చేస్తావో చేసుకో అని వాణ్ణి జ్ఞాపకం చేసి వాడిని ప్రతిఫలంగా వాడిని చంపించడానికి ప్రయత్నిస్తాడండి. ఆ కక్ష మరి దావీదుకు ఉండకూడదు కదండి. ఆ బలహీనతలు కూడా మనం సరే చూసుకుని అటువంటి బలహీనతలు మనలో దాగి ఉన్న అసూయ, పగ, ద్వేషాలు ఏమన్నా ఎవరి మీదన్నా చెడు అభిప్రాయాలు ఉంటే అవి దేవుని దగ్గర ఒప్పేసుకున్నప్పుడు మన హృదయం తేలికవుద్దండి. మన హృదయంలో ఉండి జీవధారలు ప్రవహించాలి. 1 తిమోతి 2:1 మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు నెమ్మదిగాను సుఖంగా ఉండే నిమిత్తము, ఇందాక మనం టాపిక్ ఏంటి, ముఖ్యముగా ఏం చేయాలి? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన హెచ్చరిస్తున్నారు. ఇది హెచ్చరికగా మనం అందరి కోసం, వాళ్ళు ఎలాంటి వాళ్ళన్నా అవని, ఈ పాలిటిక్స్ మనకు అనవసరం, వాళ్ళ దోషులు అవని ఏమన్నా అవని మనం ప్రార్థించాలని బైబిల్లో ఉంది. మనం అధికారుల కొరకు thanks చెప్పాలి. మనకి ఇష్టమైన వారి కోసమే ప్రార్థిస్తాం, కానీ మరి మంచి వాళ్ళు అందరి కోసం చేయాలని దేవుడు చెప్తున్నాడు. మరి ఒక అమ్మాయిట ఒక చిన్న అంటే గట్టు మీద కూర్చొని పసిబిడ్డకి పాలిస్తూ ఉందట. అదే రోడ్డు మీద ఒకడు బండి మీద వెళ్తూ కనిపించాడట ఆవిడికి. ఆ అబ్బాయిని చూసి ఊగిపోయి మరి పళ్ళు నూరుతూ ఎంతో భయంకరమైన బాధతో ఉందట. అప్పుడు ఆ బిడ్డ నోట్లో నుంచి రక్తం వచ్చిందట. కాసేపటికి ఆ బిడ్డ మరణించింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఏమ్మా నువ్వేం జరిగింది, బాబు విషం మింగాడు అని అంటే, నేనేం చేశానండి, పాలే ఇస్తున్నాను కదా అంటే, నీ మనసులో ఏమన్నావా, కక్షతో ఉన్నావా, బాధతో ఉన్నావా అని అంటే, నన్ను ఈ మోసం చేసి ఈ బిడ్డకు తల్లిని చేసి పారిపోయాడండి, అబ్బాయి కనిపించాడు, నేను చాలా బాధపడ్డానండి అంటే, అదే నీకు విషంగా మారిందమ్మా. నిజంగానండి మనకు తెలియకుండానే ఇది కనబడే విషయంగా ఉంది, కానీ కనబడని విషయంగా మన హృదయంలో ఉంటుందేమో. మన పూర్తిగా మనం అటువంటి బలహీనతలు తొలగించుకుందాం. మనిషి లోపాలతో గురించి మాట్లాడకూడదు, మరి దుష్ప్రచారం చేయకూడదు. ఆయన మరి ఒక ఆయనట, ఆయన ఇంత మూర్ఖుడండి, మీకు చాలా చెప్పాలి ఆయన గురించి అని చెప్పాడట దైవజనంతో. ఆహా అలాగండి రా బాబు అని మన ఇద్దరం మోకరిద్దాం, ఆ దుష్ప్రచారం చేయబడిన ఆ అబ్బాయి కోసం మంచి మనసు కలిగేటట్టుగా ప్రార్థన చేద్దాం అనేటప్పటికి ఇప్పుడే వస్తాదంటే వెళ్ళిపోయాడట. నిజమేనండి, మనకి ఏదన్నా చడలు చెప్పినప్పుడు మనం ప్రార్థన చేద్దామని తప్పించుకోవడం చాలా అవసరమని ఈ ఉదాహరణ చెప్తుంది. ప్రేమ అనేక దోషాలు కప్పుతుంది. మూడో మాటగా ఒకరి ఎడల ఒకరు ముఖ్యముగా మిక్కుట, ముఖ్యముగా ఇది టాపిక్, ముఖ్యముగా మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండాలి. అంచెజ్ఞాల్లో అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. మరి ఎఫెసీ సంఘంతో అంటాడు కదా, మొదటి ప్రేమ లేదు, సహోదర ప్రేమ లేదు, యాంత్రికంగా బతికేస్తున్నాం, ఒకరి క్షేమంగా ఒకరు ప్రార్థించాలి. యోనాతాను దావీదు ప్రేమ ఎంతో గొప్పదండి, ఎంత విలువైంది, ఎంత విశిష్టమైంది.
మరి 1 సమూయేలు 18:1 ప్రాణస్నేహితులుగా భావించి మిక్కుటముగా ప్రేమించాడనుంది. అయితే ఒక హృదయంలో ఒకరితో కలిసిపోయింది. యోనాతాను రాజకుమారుడు, స్నేహభావంతో ప్రేమానురాగాలు కలిగిన వాడు. వారి హృదయాలు కలిసిపోయాయి. వారి బంధం ఎంతో గొప్పది. అప్పుడు అతడు ఏమిచ్చాడండి? దుప్పటి, కత్తి, విల్లు, నడికట్టు దావీదుకి ఇచ్చాడు. ఎంత విలువైన వస్తువులు ఒక గొర్రెల కాపరికి ఇవ్వడం సామాన్యమండి? అంత మంచి ప్రేమ అనే వస్తువులు ఇచ్చాడు. అప్పుడు 1 సమూయేలు 23:16 యోనాతాను, నా తండ్రి సౌలు నిన్ను పట్టుకుని జాలడు, నీవు బాధపడద్దు, నువ్వు భయపడద్దు, ఇశ్రాయేలు రాజు అవుతావు, నేను నీకు సహకారిని అవుతా, అంటే అంగరక్షకుడు కానీ సేనాధిపతిని అయ్యి నీకు తోడుగా ఉంటాను, నేను రాజునవ్వాలని కోరిక లేదు, నీకే నాకు ఆధిక్యత ఇస్తా అన్నాడండి. యోనాతాను ఎంత మంచి మనస్సు, ఎంత చనిపోయినప్పుడు ఎంత ఏడ్చాడు. మరి ఎలాగన్నా ఇంటి వారికి మేలు చేయాలని తలంచి ఆ వెతుక్కుని వెతుక్కుని మెఫీబోషెత్ వాళ్ళ కొడుకుని వెతుక్కుని బల దగ్గర కుంటివాడిని మేలు చేయాలంటే నేను చచ్చిన కుక్క వంటి వాడికి ఇంత ప్రేమ చూపిస్తున్నావా అని కన్నీరు కారుస్తాడు వాళ్ళ కొడుకు. ఇది మొదలు ఉదయాన్ని కాల్చుకోవాలి, అందరి కోసం ప్రార్థించాలి, మిక్కుటంగా ప్రేమించాలి. ఈ రకంగా మనం ముఖ్యముగా చేయాల్సిన బాధ్యతలు. తర్వాత మన హృదయాల్లో మండే ఆత్మతో ఎలా ఉండాలి అనేది ఆ మంట గురించి చెప్పారండి. ఆ దీవెనలు మనకు ప్రాప్తిస్తాయి. మరి యెషయా 31:9 చివరి బాగా సియోన్లో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమి ఉన్నది. అంటే ఇక్కడ రెండు భాగాలుగా మనం గమనిస్తాం. సియోన్లో అగ్ని ఉంది, ఆ అగ్ని విలువైంది. తర్వాత కొలిమి ఉంది యెరూషలేములో. యెరూషలేం అంటే సంఘం, సంఘంలో కొలిమి ఉండాలి. అది వ్యక్తిగతమైన భక్తి అనే అగ్ని ఆ కొలిమిలో పడి కాల్చబడి మన మండే హృదయాలు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మనకి ఈ రెండో టాపిక్ మండే హృదయము. అయితే దేవునికి మరి అగ్ని వేయడానికి వచ్చాను అన్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకం, అగ్ని అభిషేకం కావాలి. మండుచూ ప్రకాశించే దీపంగా మన జీవితాలు మారిపోవాలి. నీ యొద్దకు వచ్చి నేను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇచ్చాడు. నిర్గమకాండం 20:24. ఈ మండే ఆత్మతో ఉండే వాళ్ళకి మరి మంచి దీవెనలు ప్రాప్తిస్తాయని గమనించుకుని అగ్నితో మండే జీవితాలు మనకు ఉండాలి. మన అగ్ని ద్వారా బలిపీఠం మండుతూ ఉంది. మరి స్వంత అగ్నిని వాడితే దేవుని అగ్ని వచ్చి దహిస్తుంది. అది కాదు, బలిపీఠంలో ఉండే అగ్ని అది మన దగ్గరికి రావాలి, వాలాలి, అప్పుడు మన హృదయాలు మండాలి. మరి బాప్టిజం ఇచ్చే యోహాను మండేవాడిగా ఉన్నాడు. అరణ్యానికి ఆయన బోధలు కరుగ్గా ఉండేవి. ఆయన ఏమీ అన్నం పెట్టలేదు, అన్ని అవసరాలు తీరలేదు, ఏ తీర్చలేదు, ఏమి చేయకపోయినా అందరూ తండోపతండాలుగా అరణ్యానికి పరిగెత్తి కరుకు మాటలు విని, హెచ్చరికలు విని బాగుపడటానికి ఇష్టపడ్డారండి. మన జీవితం ఆకర్షిస్తున్నామా? మన పరిచర్యలు అలా ఉన్నాయి. కఠినమైన బోధ మాత్రమే ఆయన చేశాడు. ఆ దైవజన్ని ఆకర్షించాడు. మనం ఒక తమిళనాడులో ఒక ఫాదర్ రాసిన ఆయన రోజు 3 గంటలకు లేచి ప్రార్థన చేసుకునేవాడట. 6 వరకు స్తుతించి కనిపెట్టేవాడంట. ఆయన అటువంటి వాడు. సీయోను కులుములో అగ్ని ఆయన కులుములో కృమ్మరించబడగా ఆయన రాసిన పాటలండి ఆ ప్రయోజనాన్ని పొంది ఆరాధన ఆరాధన ప్రేమించేదను అధికముగా నా పూర్ణ మనసుతో సేవింతును, నా పూర్ణ మనసుతో ప్రార్థింతును, ఆరాధన ఆరాధన. అది రాసేటట్టండి ఆయన. అలా ఎన్నో పాటలు, వందల పాటలు రాసి తమిళనాడులో ఎంతో పేరు పొందాడు. అయితే ఆయన ప్రార్థనా జీవితం ఎంతో గొప్పది. అలా ప్రార్థించే మనసులు గుండె మండుతాయి. ఆ గుండెలు కొలిమి మారగా, అది అగ్ని దిగిరాగా అగ్ని జ్వాలలాగా ప్రకాశిస్తాం, అనేకులను మనం ఆకర్షిస్తాం. అయితే ఆత్మపూర్ణులై ఉండాలి మనం. మరి దేవుడు మరి కోరిన ఒక ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్తే అన్ని రూములు చూపించి ప్రార్థన చేయించుకుందంట. ఒక చిన్న రూమ్కి వెళ్ళొద్దు వెళ్ళొద్దయ్యా, అది మా కొడుకు గదయ్యా, అదే అదే అని అంటే, ఏ బా అది కూడా నేను ప్రార్థన చేస్తానమ్మా రండి అని చెప్పి తలుపు తీస్తే అంతా అసభ్యకరమైన పటాలన్నీ ఉండి అదంతా సినిమా పాటలు పాడుకుంటూ కూర్చున్నాడటండి. అన్నీ మరి మిగిలిన గదుల్లోనేమో మరి క్రీస్తు ఈ ఇంటికి అధిపతి అని అంటాం, ఆయన ఆత్మతో ఉండండి, ఆత్మ ఆర్పద్దని, ఇలాంటి కబుర్లన్నీ ఉన్నాయి అక్కడ లోపలది. అటువంటి జీవితాలు మనకుంటే అవి సరి చేసుకుందాం, మనం వాళ్ళ కోసం ప్రార్థిస్తాం. మనం నోటితో చెప్తే వినే పరిస్థితులు కాదు కాబట్టి కన్నీటితో వాళ్ళ రక్షణ కోసం ప్రార్థించే బాధ్యత మనకుంది. అగ్ని అనేది ఆకర్షించేది. జెకర్యా 2:5 మరి క్రీస్తును పోలి నేను నడుచుకుంటున్నాను, నన్ను పోలి నడుచుకొని పౌలు ధైర్యంగా చెప్పగలిగాడు కదా. మరి మనకటండి మన చుట్టూ ప్రాకారంగా ఉంటారట. జెకర్యా 2:5 నేను దాని మధ్య నివాసినై మహిమకారణంగా ఉంటాను. అందుకనే గొర్రెల కాపర్లు మంట పెట్టి చుట్టూ కూడా మంట పెట్టాటండి. మరి లోపల వాళ్ళు వేడిగా మరి గొర్రెలను పెట్టుకుని పడుకుంటారట. ఎందుకంటే అడవి మృగాలు భయపడతాయి మంటకు, ఏనుగు కూడా భయపడద్దట మంటకు. అయితే దేవుడు అటువంటి భద్రత మనకిస్తాడు. 1 రాజులు 18:32 మరొక అనుభవం, ఏలియా అనుభవం. అది బలిపీఠం కట్టడం ఎంత శ్రద్ధగా కట్టాడండి. ఆ రాళ్లన్నీ క్రమంగా పేర్చాడు. ఆ క్రమము ఆ పేర్చటం మన జీవితాల్లో అవసరం. దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టునంతగా కందకం తవ్వాడు. ఆ చుట్టూ కందకము భద్రత. ఆ రెండు అనే మాట అది రెండు ఆజ్ఞలు ప్రభు మనకిచ్చిన మరి దేవుణ్ణి పూర్ణహృదయంతో ప్రేమించడం, నిన్ను వల్లే నిన్ను పొరుగు వారిని ప్రేమించడం అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ భూమికి మరి క్రైస్తవ కుటుంబాలు మరి మన జీవితాలు మరి నామకార్థ జీవితాలు కాకుండా మరి మండే జీవితాలుగా ఉండాలి. రెండు తలంపుల మధ్య నులివెచ్చని స్థితి ఉండకూడదు. బలమైన అభిషేకం కావాలంటే పడిపోయిన బలిపీఠం కట్టాలి. మరి కోవిడ్ టైంలో పడిపోయిన బలిపీఠంలో కట్టబడిన కుటుంబాలుగా ఎంతోమంది ప్రార్థించారు. అది నిజంగానే దినదినము ప్రార్థించి భయంతో ప్రభు దగ్గరగా చేరారు. ఏలియా శుద్ధీకరణ ప్రార్థన చేశాడు. యెహోవా నామమున బలిపీఠం కట్టబడాలి. నీ హృదయంలోని కొలుములో అగ్ని రావాలి, కుటుంబాల కొలుములో అగ్ని రావాలి. బలిపీఠంపై అగ్ని వలె సర్వశక్తిగల దేవుడు దిగి వస్తాడు. కందకం తవ్వారు. మరి దేవుని ప్రేమతో మనం సాగిపోవాలి. అయితే మరి ఆ ఉద్యోగ ప్రార్థనలు మనకు అవసరం. మన స్నేహాలు ఎలా ఉన్నాయి, మన క్రమశిక్షణ ఎలా ఉంది, ఏలియా క్రమం మనం చూసుకోవాలి. ఆమె ధైర్యంగా దేవుని కొరకు రోషంగా నిలబడాలి. మరి యెషయా మరి 1వ యెషయా 6వ అధ్యాయంలో మొదటి భాగంలోనే అక్కడ దైవ దర్శనం చూసిన వాడు అప్పుడు స్తుతుల మధ్య స్తుతి స్తుతి అని కెరూబుల సెరాపుల మధ్య స్తుతించబట్ట చూసి ఆ దర్శనం చూడగానే అపవిత్రుడిని ప్రభు అన్నాడు. తన పెదవులు కాల్చమంటే దూత వచ్చి పెదవులు కాల్చింది అగ్నితో. అప్పుడు తను వెంటనే నేనున్నాను ప్రభు, నన్ను పంపు అన్నాడు. అటువంటి అనుభవాలు మనకు రావాలి. నా మరి 39:3 కీర్తనలో నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానిస్తూ ఉండగా మంట పుట్టెను, నాలో అగ్ని మండెను. నిజంగానండి, శిలువ ధ్యానంలో శిలువను చూచుకొలది శిల సమానమైన మనసు విరిగి కరిగి నీరెగుచున్నదిరా, సిలువే నా శరణాయిందిరా అన్నాడు. నిజంగా ఎంఐ గ్రామంలో ఉండే వ్యక్తులతో కూడా మరి వీళ్ళు ఉన్నప్పుడు హృదయం మండింది. ఆ హృదయం మండేటువంటి అది మనం మంట, అది లేఖనాలు చదువుతున్నప్పుడు ఆ హృదయం మండింది. అందుకని మన జీవితాల్లో మనం ఎంతమంది ఎన్ని కబుర్లు చెప్పుని ఎన్ని బోధలు విన్నాయండి, హృదయం మనకి లేఖనాల్లోనే మనకి మంట మండేటువంటి శక్తి అగ్ని ఉంటుంది. కాబట్టి మనం వాక్యం ధ్యానిద్దాం. ఆవు వలె నెమరు వేస్తూ ఆ ధ్యానం చేస్తూ ప్రభువుని మనం దేవుని సన్నిహితులుగా ఈ శిలువ సమయంలో, శిలువ ధ్యానాల సమయంలో మనం అగ్ని మండేటువంటి కొరివిగా మరి జ్యోతుల్లాగా మనం జీవించడానికి సిద్ధపడదాం. అటు కృప మనకు దేవుడు అందించుగాక. ఆమేన్.